తోనిగండ్ల గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాలను ప్రారంభించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం తోనిగండ్ల గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులు నేటి నుండి ప్రారంభించారు. తోనిగండ్ల గ్రామంలో ఏర్పాటు చేసిన భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి తహసీల్దార్ రజనీ కుమారి హాజరై రైతుల నుండి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించారు. భూ సమస్యల పరిష్కారం ప్రభుత్వ భూభారతి తీసుకువచ్చిందని, గ్రామాలలో నిర్వహించే రెవెన్యూ సదస్సులో రైతులు పాల్గొని తమ సమస్యల పరిష్కారం కోసం దరఖాస్తులు అందజేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు ROR కొత్త చట్టంలో భాగంగా
16, సీరియల్ నంబర్ 16.
అలా తొనిగల్ల గ్రామంలో రెవెన్యూ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఇక్కడ మనము applications duly record verification and online verification జరుగుతుంది. అప్లికేషన్స్ కూడా మనము accepted, rejected, physical position details అంతా కూడా ఇక్కడే డెసిషన్ అనేది క్లియర్ చేస్తున్నాము కొన్ని మాడ్యూల్స్ రిగార్డింగ్. అండ్ సైమల్టేనియస్గా అన్ని అప్లికేషన్స్ కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. Thank you. అలాగే ఈ రేపటి నుంచి షెడ్యూల్ ప్రకారము నిర్వహించే రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో మీ ఆయా గ్రామ ప్రజలు ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకున్నాను. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.